తమ్ముడు ఏంటి?
చెల్లిని తీసుకొని రావడానికి వచ్చాను సార్.
ఏం చేస్తావు?
నేను study sir.
Study. Number plate అయితే తమ్ముడు?
సార్ ఆ బండి యాక్సిడెంట్ అయింది సార్, బుక్ చేసాం షోరూమ్.
బండి
యాక్సిడెంట్ అయింది సార్, మొన్నే వచ్చింది షోరూమ్ నుండి.
ఓకే.
నెంబర్ ప్లేట్ ఏమో టైం పట్టిద్ది అన్నారు సార్, వాళ్ళు బుక్ చేయాలంట సార్.
ముందు వచ్చిందా నెంబర్ ప్లేట్?
ముందే ఏమో చూడండి సార్, ముందు కూడా స్క్రాచ్
ముందు ఉంది కదా తమ్ముడు, బుక్ చేయడం ఏంటి? ఆ నవరం దగ్గరికి వెళ్తే ఎవరైనా వేస్తారు అది.
స్క్రాచ్లు ఉన్నాయి సార్ ముందు కూడా చూడండి సార్, బండి పడింది సార్.
సరిగ్గా నుంచి మందు తాగావా?
లేదు సార్.
మందు తాగావా అని అడిగాను.
షివర్ వచ్చేస్తుంది సార్, ఫస్ట్ టైం సార్.
మందు తాగావా అని అడిగాను.
లేదు సార్, మందు తాగలేదు సార్.
మందు తాగలేదా? రమేష్ మిషన్ తీసురా.
సార్ అంతే.
షవర్ వచ్చేస్తున్నా. మరి నుంచోలేకపోతున్నావు తమ్ముడు నువ్వు.
కాదు సార్, దానికి కాదు షివర్ వస్తుంది సార్.
ఒకసారి మిషన్ ఇవ్వు. షవర్ వచ్చేస్తున్నా. ఏం తమ్ముడు? తమ్ముడు తాగలేదన్నావు, తాగి వస్తే నిజం చెప్పమన్నా నేను, అందుకే అబద్ధం ఆడకూడదు, అర్థమైందా?
సార్
నువ్వు తాగినా పర్లేదు, మాకేం ఇబ్బంది లేదు. అబద్ధం చెప్తే కోపం వస్తుంది.
సార్ ఇప్పుడు ఏం కాదు సార్, మార్నింగ్ తాగాను.
మార్నింగ్ తాగావా?
మార్నింగ్ ఒక బీర్ తాగాను సార్ మార్నింగ్, అంతే సార్.
మార్నింగ్ ఒక బీర్ తాగావు.
మార్నింగ్ సార్, నిజంగా
అది ఇందాక చెప్పొచ్చుగా నువ్వు.
సార్. మార్నింగ్ తాగా అంటే సార్ మార్నింగ్ కాదు సార్, మార్నింగ్ తాగాను సార్, అందుకే ఇప్పుడు నార్మల్గానే ఉన్నా.
నేను మిషన్ పెట్టుకోగానే నీకు తెలిసిపోయింది ఇప్పుడు, తెలిసిపోద్దని చెప్పి.
అంటే మీరు ఫస్ట్ టైం పట్టుకోవడం సార్, నాకు షివర్ పోలీసులు పట్టుకోగానే నాకు భయం సార్ ఫస్ట్, అందుకే షివర్ అయిపోతున్నా.
పోలీసులు అంటే భయమా?
హ్యాండ్ షేక్ అయిపోతాయి సార్ అందుకే.
మందు తాగి చేయకవట్లేదా? ఊదు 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 తమ్ముడు, సరిగ్గా ఊదమ్మా.
ఊదుతున్నా ఊదుతున్నా సార్,
లాగమాకవా, బయటికి ఊదు, ఇలాగా నోట్లో ఎలా పెట్టుకుంటావు, బయటికి ఊదు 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 ఊదు. మళ్ళీ ఆపేసావు.
ఊదుతున్నా.
అలాగే అలాగే ఊదు, ఇప్పుడు ఊదినట్టు కంటిన్యూ ఊదు, సరిగ్గా ఊదు ఊదు ఊదు.
అంతసేపు అంటే ఇంక రావట్లేదు సార్ ఇప్పుడు.
ఏం కాదు వస్తుంది. ఇగో చూడిగో,
సార్ నేను ఇప్పుడు తాగలేదు సార్, అందుకే సార్.
ఆపకుండా కంటిన్యూ ఊదేసే, స్లో ఊదు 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 తీసేయి. మయ్యా
ఇప్పుడు కాదు సార్ తాగింది.
నీతో ఊదించడం మాకు టైం పట్టింది తమ్ముడు. ఒక బీరేనా తాగింది?
ఒక బీరే సార్.
సరిపోయింది తమ్ముడు. 36.4 వచ్చింది తమ్ముడు. నేను ముందు పద్ధతిగా నీకు చెప్పా, నేను నేను మంత్ తాగావా అని అడిగాను.
సార్ మార్నింగ్ తాగాను సార్, మార్నింగ్ తాగాను సార్,
నేను ఏం చెప్పావు నువ్వు?
మార్నింగ్ తాగాను సార్.
ముందేం చెప్పావు?
తాగలేదన్నా సార్, తాగలేదన్నా
ముందేం చెప్పావు? అరే తమ్ముడు, పొద్దున పూటలో ఎవడు మందు తాగుతాడు?
సార్. పొద్దున్నంటే 11కి అలా సార్.
11కే తాగేసావు. తెల్ల పొద్దున్నే పొద్దున్నే 11.
సార్ అంటే ఫ్రెండ్ బర్త్డే ఉందంటే వెళ్ళాను సార్, ఫ్రెండ్ బర్త్డే ఉందంటే వెళ్ళాను సార్. సార్ కొద్దిగా సిస్టమ్
అంత పట్టపగల మందు తాగి నువ్వు రోడ్డు మీద తిరిగి, అరే ఏ పార్టీ అయితే ఏమైంది, తాగి ఇంట్లో పడుకో.
సార్, ఇప్పుడు కాదు సార్, సారీ సార్.
రోడ్డు మీద వేరే అతను ఇబ్బంది పెట్ట మాకు అర్థమైందా?
అంటే సిస్టర్ వచ్చిందని
నీ వల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డ, నువ్వు బండి నాకు నుంచోవడమే నీకు ఇబ్బంది అయిపోయింది. నేను చెప్పింది నేను నుంచుంటే నేను ఏంటి తప్పుడు అడుగుతున్నావు అంటే షవర్ వస్తుంది, ఇవి వస్తుంది.
సార్. కాళ్ళు షివర్ అవుతున్నాయి సార్, షివర్ వస్తుంది సార్.
అరే మంత అయితే షవర్ వస్తుందా లేకపోతే మామూలుగా షవర్ వస్తుందా? అరే బండి ఎలా నడుపుతున్నావు, నుంచోలేకపోతున్నావు మనిషి.
సార్ సార్.
ఏ విధంగా నడపాలో, ఎంతమందికి ఇబ్బంది నువ్వు రోడ్డు మీదకి వెళ్తే?
Sorry sir.
ఉండు. కేసు బుక్ చేసాం, ఉండు.